హాయ్ అండి, welcome to Sowjanya kitchen. టేస్టీగా చింతపండు పులిహోర ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో మీరు చూస్తారు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం మెంతులు, కొన్ని ఎండుమిర్చి వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పల్లీలు కూడా వేసి బాగా వేపుకోవాలి. మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేసుకొని గుప్పెడు పల్లీలు, పోపులు, ఎండుమిర్చి బాగా వేపుకోవాలి. రైస్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని అల్లం, పచ్చిమిర్చి, చింతపండు గుజ్జు, పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు రైస్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. గ్రైండ్ చేసిన పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. 1 లెమన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మరిగించిన గుజ్జు అంతా కూడా వేసి మనం రైస్లో కలుపుకోవాలి. అంతేనండి, tasty tasty pulihora ready. Thank you for watching. Please like and subscribe.